అందరికీ నమస్కారం. కార్తీక పురాణ శ్రవణం పదహారో రోజులో భాగంగా ఈరోజు మనం తెలుసుకోబోయే కథ శివునికి అత్యంత ప్రియుడైన నందీశ్వరుని గురించి, ఆయన జననం, భక్తి మరియు అనుగ్రహం గురించి. నంది అంటే కేవలం ఒక వాహనం మాత్రమే కాదు, అది భక్తి, విశ్వాసం మరియు సేవ యొక్క ప్రతిరూపం. పురాణాల ప్రకారం ఒకప్పుడు శిలాద మహర్షి అనే ఒక ఋషి ఉండేవారు. ఆయనకి సంతానం లేనందుకు తీవ్రంగా దుఃఖం కలిగింది. అప్పుడు ఆయన నర్మదా తీరంలో కూర్చుని కఠినమైన తపస్సు ప్రారంభించారు. ఏదో సంతానం కోసం అయితే మాత్రమే కాదు, శాశ్వత జీవిగా పరమశివునికి సేవ చేయగల భక్తుడు పుట్టాలని ఆయన మనసావాచ కోరుకున్నారు. అనేక సంవత్సరాల తపస్సు తర్వాత మహాదేవుడు మహర్షికి ప్రత్యక్షమయ్యారు. శిలాద మహర్షి ఆయనకు నమస్కరించి, ప్రభు, నాలోంచి జన్మించి ఎప్పటికీ మరణించని నిత్య శివభక్తుడైన కుమారుణ్ణి నాకు అనుగ్రహించండి అని మహాశివుని వేడుకున్నారు. శివుడు చిరునవ్వుతో అనుగ్రహించారు. నీ తపస్సు ఫలించింది. నిన్ను నందీశ్వరుడు అనే ఆ ఒక భక్తుడు నీ కడుపున పుత్రుడిగా పుడతాడు అని అనుగ్రహం ఇచ్చారు. శిలాదుడు యజ్ఞంలో భాగంగా భూమిని దున్నుతుండగా ఒక ప్రకాశవంతమైన బాలుడు భూమిలోంచి ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుడు శివనామాన్ని జపిస్తూ, శివలింగాన్ని నమస్కరిస్తూ వెలిశాడు. ఆశ్చర్యంతో శిలాదుడు ఆ బాలుణ్ణి ఆలింగనం చేసుకుని శివవచనం ప్రకారం ఆయనకు నంది అనే పేరు పెట్టాడు. నంది చిన్ననాటి నుంచే అసాధారణమైన తేజస్సుతో ఉండేవాడు. అతని కళ్ళల్లో కరుణ, ముఖంలో భక్తి, చేతుల్లో శివ పూజ ఉండేది. ప్రతిరోజు లింగారాధన చేసేవాడు, భస్మధారణ ధరించేవాడు. తపస్సు, యోగం, సేవ ఇవన్నీ అతనికి సహజ సిద్ధంగా అబ్బిన జీవన భాగాలు. కొన్ని సంవత్సరాల తర్వాత మిత్రుడు మరియు వరుణుడు అనే దేవతలు శిలాదుని ఇంటికి వచ్చారు. వారు నందిని చూసి చెప్పారు, ఈ బాలుడు మహాభాగ్యుడు, కానీ ఇతని జీవితకాలం చిన్నది. శిలాదుడు ఆ వార్త విని దిగులు పడ్డాడు. నంది తండ్రి మనసు బాధతో ఉన్నట్లు గమనించి ప్రశాంతంగా ఇలా అన్నాడు, తండ్రి, మీరు ఆందోళన పడవద్దు. నేను ఆ మహాశివుని ఆశ్రయం పొందుతాను. మరణం నన్నేం చేయలేదు అని. అతను గోముఖ నదీ తీరంలో కఠినమైన తపస్సును ప్రారంభించాడు. కొన్ని వత్సరాల సంవత్సర తరబడి ఏ ఒక్క ఆహారం తీసుకోకుండా శివనామాన్ని జపిస్తూ నిలబడ్డాడు. తన శరీరమంతా భస్మ అయినా అతనికి భక్తి మాత్రం మండే దీపంలా ఉండేది. ఆ తపస్సుతో సంతృప్తుడైన మహాదేవుడు పార్వతీదేవితో కలిసి ఆ నంది ముందు ప్రత్యక్షమయ్యాడు. శివుడు సంతోషంగా నందిని చూసి ఇలా అన్నాడు: ఓ నంది, నీ భక్తి నాకు అత్యంత ప్రియమైనది. నీవు నా రూపంలోనే కలిసిపోయావు. ఇప్పటి నుంచి నీవే నా ముఖ ద్వార రక్షకుడు. నా ముందు నివసించి ఎల్లప్పుడూ నాకు సేవ చెయ్యి అని అనుగ్రహించారు. అలా నంది మహాదేవుని వాహనంగా, ద్వారపాలకుడిగా నియమితుడయ్యాడు. శివుడు నందీశ్వరునికి దివ్య జ్ఞానం ఇచ్చి ఇలా అన్నాడు: నంది, నీవు భక్తుల తరపున నాకు వ్యవహారకుడివి. నా ఆలయానికి వచ్చే ప్రతి భక్తుడు ముందు నిన్నే దర్శిస్తాడు. ఎందుకంటే నీవే భక్తి యొక్క ప్రతిరూపం. అప్పటి నుంచి ప్రతి శివాలయంలో శివలింగం ముందు నంది విగ్రహం ఆ ప్రతిష్ఠించే ఉంచుతారు. భక్తులు శివలింగాన్ని నేరుగా చూడకుండా నందీశ్వరుని చెవిలో తమ మనసులోని కోరికను చెబుతారు. ఎందుకంటే నంది భక్తుల ప్రార్థనలను నేరుగా శివునికి చేరవేస్తారు అని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఒకసారి పార్వతీదేవి నందిని అడిగింది, నంది, నువ్వు ఎప్పుడూ శివుని పక్కనే ఉంటావు, ఏదీ నిన్ను కదిలించలేకపోతుంది. నీ భక్తి యొక్క రహస్యం ఏమిటి అని తల్లి నందిని అడిగింది. నంది చిరునవ్వుతో ఆ పార్వతీదేవికి నమస్కరించి ఇలా అన్నాడు: మాత, శివుడు అంటే నాకు ఇష్టమైనదే కాదు, శివుడు అంటే నేనే. ఆయన శ్వాసతోనే నా ప్రాణం, ఆయన పాదంతోనే నా భవిష్యత్తు. నేను భక్తుని అనుభవించను, ఎందుకంటే నేనే భక్తిని అని అన్నాడు. ఆ మాటలు విని పార్వతీదేవి ఎంతో సంతోషించి నందీశ్వరుని ఆశీర్వదించింది. నీవు సృష్టి అంతా ఉన్నంతకాలం భక్తి యొక్క చిహ్నంగా నిలుస్తావు. నేను దర్శించే ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలుగుతుంది. ఇలా నందీశ్వరుడు కేవలం శివుని యొక్క వాహనం మాత్రమే కాక భక్తి యొక్క ప్రతిరూపంగా, సేవ యొక్క చిహ్నంగా మరియు విశ్వాసానికి ప్రతిరూపంగా మెలిగాడు ఆయన. అందుకనే ప్రతి శివాలయంలో ముందుగా నంది దర్శనం చేసుకున్న తర్వాతనే శివలింగాన్ని దర్శనం అనేది పరమ పుణ్యం అని పెద్దలు చెప్తారు. ఎందుకంటే నందీశ్వరుడు మన భక్తిని శివునికి చేర్చే మొట్టమొదటి సాక్షి. ఇక ఈ కథలో సారాంశం ఏంటంటే, భక్తి అంటే కేవలం పూజ కాదు. భక్తి అంటే ఒక నిరంతర విశ్వాసం, సేవ మరియు సమర్పణ. నందీశ్వరుని భక్తి మనకు చెబుతుంది, శివుని చేరుకోవాలంటే మనలోని నంది భక్తిని మేల్కొల్పాలి. ఓం నమః శివాయ. హరహర దేవ మహాదేవ శంభో శంకర.